Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నాణాలు, నోట్లకు ప్రస్తుతం చాలా విలువ పెరిగింది. కొన్నిసార్లు మనం ఊహించని విధంగా ఒక చిన్న నాణెం కోట్లు తీసుకురావచ్చు. అలాంటిదే ఈరోజు మనం చెప్పబోయే 1995లో విడుదలైన 5 రూపాయల నాణెం. ఒకప్పుడు కేవలం టీ కొరకు చెల్లించిన 5 రూపాయల నాణెం ఇప్పుడు కొన్ని వేలం వెబ్సైట్లలో 3 కోట్లకు అమ్ముడుపడిన వార్తలు రావడం జనాన్ని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఈ నాణెం విశేషం ఏంటంటే ఇది 1995లో food and shelter for all అనే నినాదంతో విడుదలైన ప్రత్యేక నాణెం. అంటే అందరికీ అన్నం మరియు నివాసం కల్పించాలి అనే సందేశంతో ఈ నాణెం రూపొందించబడింది. దాని డిజైన్ కూడా చాలా ప్రత్యేకమైనది. ఒక పక్క మన జాతీయ చిహ్నం, మరొక పక్క ఓ వ్యక్తి నివాసం ముందు నిలబడి ఉన్న చిత్రం ఉంటుంది. ఈ నాణెం చాలా తక్కువ మోతాదులో మాత్రమే ముద్రించబడి ఉండటంతో ఇప్పుడు ఇది చాలా అరుదుగా మారిపోయింది. ఇదే కారణంగా కొంతమంది నాణెం సేకరించేవారు దీనికోసం లక్షల నుంచి కోట్ల వరకు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వేలం సంస్థ నిర్వహించిన వేలంలో ఈ 1995 నాణెం 3 కోట్లకు అమ్ముడుపోయింది. ఈ వార్త వినగానే దేశవ్యాప్తంగా నాణాలపై ప్రజల ఆసక్తి పెరిగింది. మీరు చేయాల్సింది ఏంటంటే మీ దగ్గర ఉన్న పాత నాణాలు, నోట్లను ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. ఎప్పట్లోనో దాచిపెట్టిన బాక్సులో ఉన్న అలమారాల్లో మరిచిపోయిన అవి ఇప్పుడు మీ జీవితాన్ని మార్చే అవకాశం కలిగించవచ్చు. ఒకవేళ మీరు 1995లో విడుదలైన ఈ ప్రత్యేక 5 రూపాయల నాణెం కలిగి ఉన్నట్లయితే దాన్ని కాయిన్ ట్రేడింగ్ వెబ్సైట్లు లేదా యాప్లో అప్లోడ్ చేయొచ్చు. కొన్ని ఉదాహరణలు coin Bazaar, Quikr, OLX, India Mart లాంటివి. అక్కడ మీ నాణాలను చూసిన వ్యాపారులు లేదా సేకరించేవారు మీకు బిడ్ ఇస్తారు. మీరు మీ నాణాలని ఎంత ధరకు అమ్మాలో మీకు స్వేచ్ఛ కూడా ఉంటుంది. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మీ దగ్గర ఉన్న పాత నాణాలు, పాత నోట్లు బాగా పరిశీలించండి. ఒక చిన్న నాణెం మీ జీవితాన్ని కోట్లుగా మార్చే అవకాశాన్ని ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.